విజయవాడ ఏడవ డివిజన్ సున్నపు బట్టీల సెంటర్ దాసరి రామన్న నగర్లో శ్రీ వరసిద్ధి వినాయక భక్త బృందం పద్దెనిమిదవ వినాయక చవితి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారని ఆర్గనైజర్ చిడగాని శంకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలుగా కులమతాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. ఈ రోజు ఎనిమిది వందల మందికి అన్నదానం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో శ్రీ వరసిద్ధి వినాయక భక్త బృందం సభ్యులు కె లక్ష్మణరావు, ఆవాల నవీన్ కుమార్, నీలం సాయి, తరుణ్ సాయి, సతీష్, అశ్విన్ కుమార్, వెంకట్ సాయి తదితరులు పాల్గొన్నారు.
ఓం ధర్వంతం ధర్వజన్యాస్మాన్ ధర్వజగంధర్వయం వయం దుర్వామస్వ.
శ్రీనివాస్.
ఓకేనా?
నా పేరు చిరగాని శంకరు, చిన్నబడి సెంటర్, దాసరి రమణ నగరు.
పెంచు పెంచు వాయిస్ పెంచు.
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ దాసరి రమణ నగర వీధిలో కుల మతాలకు అతీతంగా ఇక్కడ పెద్దలు కానీ ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈ వరసిద్ధి వినాయక భక్త బృందం వారి పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరుపుతున్నాము. అలాగే మొన్న పండుగ రోజే ఒక ఎనిమిది వందల మందికి అన్నదానం జరిగింది. అలాగే రేపు బుధవారం పదకొండో తారీఖున అత్యంత వైభవంగా నిమజ్జన కార్యక్రమం కూడా జరగబోతుంది. అలాగే ఈ కార్యక్రమానికి మేము బయట వారు ఇచ్చే చందాల కన్నా కూడా మా సొంత స్నేహితులు, బంధువులు, చుట్టాల్లో అందరం కలిసి ఈ కార్యక్రమానికి తోచినంత వేసుకొని ఈ కార్యక్రమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఘనంగా జరగడం జరుగుతుంది. దీనికి అందరూ సహకరించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. లడ్డు వేలంపాటకి ముందు లక్కీ డ్రా కూడా పెట్టాము. లక్కీ డ్రాలో ఫస్ట్ బహుమతి స్వామివారి ప్రసాదం చిన్న లడ్డు, సెకండ్ బహుమతి ఫ్యాను, మూడో బహుమతి మిక్సీ, ఇంకా పదమూడు మందికి వివిధ రకాలమైనటువంటి వివిధ రకాల బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అనంతరం లడ్డు వేలంపాట కూడా జరిగింది. ఆ తర్వాత ఊరేగింపు.